హాయ్, నేను ఈరోజు వంట ఏం చేయలేదు, కర్రీ ఏం చేయలేదు. నేను అన్నం ఒకటి చేశాను. ఇప్పుడు దీన్ని పులిహోర పులుసు ఉంది మా ఇంట్లో, ఇంకా అది వేసి కలిపి తిందామని. ఇంకా కర్రీ చేయడానికి కాలే ఈరోజు. నేను పులిహోర పులుసు పోసి అన్నంలో కలుపుతున్నా. ఇవాళ కర్రీ ఏం చేయలేదు, అందుకే ఇవాళ హెల్త్ బాగాలేదు, ఏం చేయలేదు. అయితే పులిహోర రెడీ. అమ్మకు ఇచ్చాను అన్నం, నేను తింటున్నా అదే పులిహోర. నాకు మెడనరాలు బాగా నొప్పులు వేస్తుండే, ఏం చేయలేకపోతున్నా. పొద్దున్న లేసి అంతా జాడగొట్టి పనులు చేసుకునేసరికి నా వల్ల అయితలే. బాగానే ఉంది, తినాలంతే. యాక్చువల్లీ నాకు పులిహోర అంటే ఇష్టం ఉండదు, తినబుద్ధి కాదు అసలు. కానీ ఇప్పుడు ఏం చేయలేక కొంచెం అట్లా అలాగే తినాలని తింటున్నా. ఇంట్లో ఎవరు లేరు చేసి పెట్టడానికి, ఏం చేద్దాం అంతే. ఎలా ఉన్నా తినాలి, ఎలా ఉన్నా ఉండాలి. తిన్నావా అనేటోళ్ళు లేరు, ఉన్నావా అనేటోళ్ళు లేరు, ఎందుకు తినలే అని అడిగేటోళ్ళు లేరు. మా అమ్మని కూడా రోజు చూపిస్తాను. ఆమె చాలా ఏజ్డ్, ఆమె ఎప్పుడు ఎట్లుంటుందో తెలియదు, చాలా ఏజ్ అయింది. ఆమె ఏం చేయలేదు, కదలదు అసలు. ఆమెకి ఏమైనా అయితే ఏంటి నా పరిస్థితి అని భయం వేస్తుంది, బాధ వేస్తుంది. కానీ ఏం చేయలేనుగా, ఏమవుతుందో నా జీవితం తెలియదు. తొందరగా చచ్చిపోతానేమో అనిపిస్తుంది. ఉండి చేసేది ఏముంది, తొందరగా పోతుంది బెటర్ కదా. మాలాంటి వాళ్ళకి ఎక్కువ రోజులు బతకూడదు, నడవలేకుంటుంటే కష్టం కదా. బాయ్ అండి, గుడ్ నైట్. నేను ఇప్పుడే చూసిన ఈ వీడియో, మీకు నచ్చితే లైక్ చేయండి.